నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? సో ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ అండ్ ఫన్నీ కథ వచ్చేసాను ముందుకి. సో ఈ కథ ఏంటి అని తెలుసుకునే ముందు వీడియో మొత్తం కంప్లీట్ చేయడానికి ప్రయత్నించండి. మన కథలోకి వెళ్ళిపోదాం అనమాట. సో ఇది ఒక ఒక మంచి స్టోరీ అనమాట అండి. లైక్ ఎట్లా స్టార్ట్ అవుతుందంటే, ఒక లక్ష్మీదేవి, జ్యేష్ఠదేవి. అంటే లక్ష్మీదేవి మనకి జ్యేష్ఠదేవి యొక్క చెల్లి అనమాట. జ్యేష్ఠదేవి పెద్ద, లక్ష్మీదేవి చిన్న అనమాట అండి. సో వీళ్ళిద్దరు కూడా ఒక సాయంత్రం సమయంలో అలాగా భూలోకంకి వచ్చి ఒక పచ్చని పంట పొలాల్లోకి వెళ్తారనమాట. వెళ్ళేసరికి అక్కడ రైతు ఒక పంట పొలం అంతా కూడా చాలా నిండుగా, చాలా చక్కగా గ్రీనరీగా పచ్చగా కనిపిస్తుంది. ఈ చూసిన లక్ష్మీదేవి అంది, అమ్మ చూసావక్క ఎంత మంచిగా ఆ ఈ పొలం బాగుందో, వీడు నా భక్తుడు అని చెప్పేసి లక్ష్మీదేవి అంటుంది అనమాట. వెంటనే జ్యేష్ఠదేవి కోపం వచ్చేసి, వాడిని భక్తుడిని గడిగుడ్డు, ఆ వాడి వాడి మొత్తం వాడి పొలం అంతా కూడా మనకి రేపు పొద్దునకంతా మొత్తం వాన పడిపోయి మొత్తం పొలం అంతా నాశనం అయిపోతుంది, చూసుకొని చెప్తుంది అనమాట. లక్ష్మీదేవికి ఇంకా తన భక్తుని కాపాడుకోవాలని చెప్పేసి ఆ రోజు సాయంత్రం ఒక ముసలి ఆ ఒక ముత్తైదు రూపంలో వచ్చి, బాబు నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకో, నీ పొలం ఆ ఇప్పుడు తీసుకెళ్ళి నువ్వు దీన్ని వ్యాపారస్తుడికి అమ్మి, ఇది నువ్వు కొయ్యకు, కొయ్యకుండా వ్యాపారస్తుడికి అమ్మి అని చెప్పేసి చెప్తుంది అనమాట. అంటే పంట చివరికి వచ్చేసింది అనమాట అండి. సో రేపు రేపు తెల్లారితే కోత కోసుకోవాలని రైతు ఆనందంగా ఉన్నాడు. సో ఈ లోపుకి ఇలా ఇద్దరు కలిసారు కదా, సో ఇట్లా అయిందనమాట. సో వెంటనే ఆ రోజు వ్యాపారికి పిలిచేసి మొత్తం ఈ పొలం అంతా, అంటే పంట మీద ఉన్న ఉన్నప్పుడే దానికి డబ్బులు ఇచ్చేస్తారనమాట. సో అలా డబ్బులు తీసేసుకుని సో ఆ రోజు నైట్ అయిపోయింది. తెల్లారు అయ్యేసరికి మొత్తం పొలం అంతా కూడా కొట్టుకుపోయింది అనమాట. మొత్తం వాటర్ వచ్చేసి మొత్తం ఫుల్గా కొట్టుకుపోయింది అనమాట అండి. సో ఈ విధంగా పాపం చాలా బాధపడ్డారు. ఆ తర్వాత ఏమైంది, మళ్ళీ ఇట్లా మళ్ళీ మళ్ళీ ఇద్దరు వచ్చారు, లక్ష్మీదేవి వచ్చి, చూసావక్క ఎలా అయిపోయిందో పొలం, పొలం అంతా పాడైపోయింది, పాపం వీడికి ఆ బాగా బాగైంది బాగైంది అని చెప్పేసి జ్యేష్ఠదేవి అంటే లక్ష్మీదేవి అంటుంది, వాడికి ఏం బాగానే ఉన్నాడు, వాడు బాగానే ఉన్నాడు, ఈ పొలం అంతా కూడా అమ్మేశాడు, ఆ వస్తే వ్యాపారికి నష్టం వస్తుంది, వీడికి నష్టం అని చెప్పేసి చెప్తుంది అనమాట. లక్ష్మీదేవి అంటుంది, అయ్యయ్యో అని చెప్పేసి జ్యేష్ఠదేవి అనుకుంటుంది, అయితే ఈ ప్లాన్ కూడా పాడైపోయిందా అని ఇంకొక ప్లాన్ వేస్తుంది అనమాట. వీడికి ఈ పంట పొలం అంతా కూడా నేను లేపేస్తాను పైకి, లేచిన పంట అంతా కూడా పైకి లేపేస్తాను, నష్టం రైతుకే రావాలి, వ్యాపారికి లాభం పొందాలని చెప్పేసి చెప్తుంది అనమాట. మళ్ళీ మొత్తం పంట అంతా పైకి లేపేస్తుంది. నెక్స్ట్ రోజు లే లేపుదాం అనుకుంటుంది అనమాట. ఈ లోపు మళ్ళీ లక్ష్మీదేవి ఒక ముసలి ఆ రూపంలో వచ్చి, బాబు ఎందుకైనా మంచిది, నువ్వేం చేస్తావంటే వెళ్ళి నీ మళ్ళీ నీ పంటను తీసేసుకో అని చెప్తుంది అనమాట. చెప్పేసరికి మళ్ళీ వెళ్ళి వ్యాపారస్తుడు వెళ్ళి పంట తీసేసుకోవడానికి అన్ని పేపర్లన్నీ కూడా చింపేసి వచ్చేస్తాడు అనమాట. మళ్ళీ పంట తీసేసుకుంటాడు. తెల్లారితే పంట పొలం అంతా కూడా చాలా పెద్దగా పచ్చగా ఎలా అయితే ముందు ఉందో అలా అయిపోతుంది అనమాట. అలా అయిపోయి చక్కగా అన్ని అందరు కూడా కోతలు కోసుకుంటూ ఉంటే వీడు కూడా కోసుకుంటూ ఉంటాడు. మళ్ళీ ఇద్దరు అక్క చెల్లెలు ఇద్దరు వస్తారు. వచ్చి, ఈ లక్ష్మీదేవి అంటే చూసావా అక్క, వాడు వాడు ఎంత తెలివైన వాడో, ఆ వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళిపోయి మళ్ళీ పొలం వెనక లాగేసుకున్నాడు అంటే, వీడు తెలివి తెలియనివాడు కానీ వీడు పొగరబోతువాడు, వీడికి ఎలాగైనా నా శాస్త్రి జరుగుతుందని చెప్పేసి ఏం చెప్తుందంటే, వీడు ఒకవేళ కనుక నూర్చితే వీడికి రెండు బస్తాలు మించి ఎక్కువ రావు, కుప్పు కుప్పుకి రెండు బస్తాల మించి ఎక్కువ రావు అని చెప్పేసి చెప్తుంది జ్యేష్ఠదేవి చెప్తుంది అనమాట. లక్ష్మీదేవికి అయ్యో పాపం అని చెప్పేసి మళ్ళీ అండా అని చెప్పి మళ్ళీ ఆ రోజు సాయంత్రం మళ్ళీ వెళ్తుంది. మళ్ళీ వెళ్ళి ఏం చెప్తుంది, బాబు నువ్వు చిన్న చిన్న కుప్పలు వేసుకో, చిన్న చిన్న కుప్పలు వేసుకుంటే నీకు ఎంత ఎక్కువ కుప్పలు పెడితే నీకు అంత ధాన్యం ఎక్కువ వస్తుందని చెప్పేసి చెప్తుంది అనమాట. చెప్పేసరికి అమ్మవారు చెప్పినట్టే ఆమె ఎందుకు అమ్మవారిలాగా అనిపిస్తుంది చెప్పేసి ప్రతిదీ ఆమె ఏం చెప్తే అది వీడు వింటున్నాడు అనమాట. సో అలా కుప్పలు వేసుకుని చిన్న చిన్న కుప్పలు వేసుకుంటూ అలా వెళ్తూ ఉన్నాడు. అందరికీ రెండు వందల బస్తాలు వస్తే వీడికి నాలుగు వందల బస్తాలు ఎక్కువ వచ్చాయన్నమాట. సో ఈ విధంగా హ్యాపీగా వాడు ఇంకొక కొట్టు పెట్టుకున్నాడు. ఆ కొట్టులో మళ్ళీ ఇంకొక స్టోరీ ఏర్పాటు చేసుకున్నాడు, దాన్ని అంతా మూడబెట్టుకున్నాడు, హ్యాపీగా ఉన్నాడు అనమాట. ఇంకా అక్క చెల్లి ఇద్దరు మళ్ళీ వచ్చారు. వచ్చి ఏంటక్క ఆడేదో చేస్తా అన్నావు కదా, వాడు ఏం వాడు చక్కగా హ్యాపీగా ఉన్నాడు, వాడు చూసుకున్న భక్తుడు అని లక్ష్మీదేవి అంటే జ్యేష్ఠదేవి అంటుంది. వీడికి వీడికి ఎంతలా వచ్చేసింది, వీడికి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అనుకుంటుంది అనమాట. కానీ Lakshmi జ్యేష్ఠదేవికి అర్థమైపోతుంది లక్ష్మీదేవి ఆ భక్తుడిని కాపాడుకుంటుందని చెప్పేసి జ్యేష్ఠదేవికి అర్థమైపోతుంది అనమాట. జ్యేష్ఠదేవి అంటుంది, నీ భక్తుడి చూడు, నేను ఏదో ఒకటి చేస్తాను, వాడి దెబ్బకి మొత్తం అంతా నాశనం అయిపోతాడు అని చెప్పి జ్యేష్ఠదేవి చెప్తుంది. ఏం చేస్తావు అక్క అని లక్ష్మీదేవి అడిగింది అనమాట. లక్ష్మీదేవి అడిగితే నేను నీకు ఎందుకు చెప్తాను, నువ్వు నువ్వు చెప్తే మళ్ళీ నువ్వు వెళ్ళి వాడికి వాడికి సాయం చేస్తున్నావు, నువ్వే నీ వల్లే వాడు ఎలా ఉన్నాడని చెప్పేసి లక్ష్మీదేవి కోపం వచ్చేసి ఆవిడ వెళ్ళిపోతుంది, జ్యేష్ఠదేవి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోతే ఇంక లక్ష్మీదేవికి ఏం చేయాలో అర్థం కాక ఆ రోజు సాయంత్రం వెళ్ళి ఆవిడకి ఒక మంచి ఉపాయం చెప్తుంది అనమాట. ఆ ఉపాయం ఏంటి అంటే, నెక్స్ట్ రోజు మార్నింగ్ ఈ మొత్తం అంతా కూడా చక్కగా బయట గుమ్మానికి అంతా మామిడాకులు కట్టుకున్నాడు, ఈ వచ్చిన ధాన్యం అంతా కూడా గుమ్మంలో పోసుకున్నాడు, ఒక పండగ చేసుకుంటున్నాడు అనమాట. పండగ చేసుకుంటే ఇద్దరు వచ్చారు. ఏంటి వీడు ఎంత ఆనందంగా ఉన్నాడు చెప్పేసి జ్యేష్ఠదేవికి లోపల మండిపోతుంది. ఎందుకంటే వాడు నాశనం అవ్వాలని జ్యేష్ఠదేవి కోరుకుంటే వాడు అంతకంత ఎదుగుతున్నాడు అనమాట. కోపం వచ్చేసి వీడు ఎలాగ నాశనం చేయాలని చెప్పేసి ఇద్దరు ఇద్దరు లోపలికి వెళ్తారు. అంటే ఆ పూజకి ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు అనమాట. అంటే ఒక చిన్న ముసలాడు వేషంలో వేసుకుని ఇద్దరు లోపలికి వెళ్తారు. వెళ్తే జ్యేష్ఠదేవి అడుగుతుంది, ఏం పూజ చేస్తున్నావు నువ్వు అని అని అడిగితే ఆ వాడు అంటాడు, నేనంతా ఇది జ్యేష్ఠమ్మ పూజ చేస్తున్నానండి, జ్యేష్ఠదేవి వల్లే మొత్తం ఇదంతా నాకు ఏర్పడింది అని చెప్పేసి వాడు అంటాడు అనమాట. అప్పుడు జ్యేష్ఠదేవికి ఆనందం వచ్చేసి, అయ్యో బాబు నా భక్తుడు వీడు, వీడు నా నా వల్లే వీడికి ఎంత అయింది అనుకుంటున్నాడు, చాలా మంచివాడు అని చెప్పేసి అప్పటి నుంచి వీడు పిచ్చోడు కాదు, వీడు నా భక్తుడు అని చెప్పేసి జ్యేష్ఠదేవి వాడిని బాగా ఇష్టపడుతుంది అనమాట. ఇష్టపడి హ్యాపీగా ఉండని చెప్పేసి వెళ్ళిపోతుంది. కానీ ఇంతకీ ఆ ఇక్కడ విషయం ఏంటంటే మనకి ఆ రోజు సాయంత్రం లక్ష్మీదేవి వెళ్ళి చెప్తుంది అనమాట, నువ్వు ఒక పూజ చేసుకో, ఆ పూజ నా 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 పూజ చేయి, లక్ష్మీదేవి పూజ చేయి, కానీ ఎవరైనా అడిగితే జ్యేష్ఠదేవి పూజ చేస్తున్నా చెప్పని చెప్పేసి లక్ష్మీదేవి చెప్తుంది అనమాట. సో వాడు ఎంత ఆనందంగా అలాగే చేసుకుంటాడు, పూజ చేసుకుంటాడు, చాలా హ్యాపీగా వాడు ఉంటాడు అనమాట. సో ఈ విధంగా మనకి ఏం అర్థమవుతుందంటే ఎక్కడ Lakshmi ఉంటుందో అక్కడ జ్యేష్ఠదేవి కూడా ఉంటుంది అనమాట. ఎప్పుడు కూడా మనకి జ్యేష్ఠదేవి మన ఇళ్లలోనే ఉంటుంది. ఎక్కడైతే మనకి అశుభ్రంగా ఉంటుందో అండ్ ఈ జుట్లు వెంట్రుకలు ఎక్కడ కింద వాలిపోతూ ఉంటాయో, నెగిటివ్ ఎనర్జీ ఎక్కడైతే ఉంటుందో, ఆడవాళ్ళు ఎక్కడైతే కన్నీరు పెడుతూ ఉంటారో, అండ్ ఆల్సో ఎక్కడైతే మనకి నిత్య దీపారాధనలు పూజలు ఉండవో, అండ్ ఆల్సో ఎక్కడైనా కూడా అంటూ మైళ్ళు ముట్లు ఇవన్నీ కలిసిపోతూ ఉంటాయో అలాంటి ఇళ్లలో ఖచ్చితంగా మనకి జ్యేష్ఠదేవి ఉంటుంది అనమాట అండి. అంటే Lakshmi కూడా జ్యేష్ఠ అక్కడ ఉంటుంది అనమాట. సో లక్ష్మీదేవిని ఎప్పుడు కూడా మనకి అవమానించడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అందుకే మనకి ఎప్పుడు కూడా డబ్బులు ఒక రూపాయి కింద కింద పడితే చేయి జారిపోతే, నోటు నోటిని చేయి జారిపోతే ఖచ్చితంగా కళ్ళకు అద్దుకు మనం తీసుకుంటాం. అందే అదే మనకి ఎప్పుడు కూడా మనకి జ్యేష్ఠదేవి ఎట్లా ఉంటుందంటే ఎంతసేపు లక్ష్మీదేవి మా ఇంట్లో నుంచి పంపించేద్దాం అని చెప్పేసి చూస్తూ ఉంటుంది అనమాట. అందుకే సాయంత్రం ఆరైతే దీపాల వేళలో పడుకోకూడదు చెప్తూ ఉంటారు. దీపాల వేళలో చక్కగా ఇంట్లో లైట్లు వేసుకోని చెప్తూ ఉంటారు. అందుకే నెగిటివ్ చీకటి అంటే మనకి జ్యేష్ఠదేవి అనమాట. చీకటికి ఎక్కడైతే ఉంటుందో అక్కడ జ్యేష్ఠదేవి ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో అంటే ఇప్పుడు వచ్చే varalakshmi కాబట్టి చిన్న ఫన్నీగా ఉంటుందని చెప్పేసి స్టోరీ మీకు చెప్పడానికి ట్రై చేస్తాను అనమాట. అది శ్రావణ మాసం సందర్భంగా ఒక చిన్న స్టోరీ అనమాట ఇది. సో ఈ స్టోరీలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే, మనం ఎప్పుడు కూడా మన హైజీన్, మన ప్లేస్ అని హైజీన్గా పెట్టుకోవాలి. అంటే ఏదో లక్ష్మీదేవి వచ్చేస్తుంది అని చెప్పేసి కాదండి. లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు మాత్రం కాదు. లక్ష్మీదేవి అంటే మనకి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం అన్నీ కూడా మనకి లక్ష్మీదేవి అనమాట. ఎక్కడైతే మనకి నీట్గా హ్యాపీగా ఉంటుందో, లైక్ అట్మాస్ఫియర్ ప్రశాంతంగా ఉంటుందో, మనకి ఫిజికల్గా మెంటల్గా కూడా మనం స్ట్రాంగ్గా ఉంటాం. అక్కడ హైజీన్గా ఉంటుందో మనం హెల్తీగా ఉంటాం. హెల్తీగా అంటే ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంటాం. అంటే గొడవలు కొట్లాటలు లేకుండా ఉంటే మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటాం. సో ఈ విధంగా ఏమవుతుంది, మనకి మన డబ్బు అనేది నష్టపోకుండా ఉంటుంది. హాస్పిటల్స్ పెట్టుకున్నాం. మీ మెయిన్ మనకి డబ్బు నష్టపోయి చాలా కటిక దరిద్రం అనిపించేది ఎక్కడంటే మనకి హాస్పిటల్స్. అనారోగ్యానికి ఎక్కువ మన డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి అనమాట. సో ఇక్కడ ఎక్కువ హైజీన్గా ఉంటే మనకి అవేం జరగవు కదా. సో ఈ కథ వల్ల మీకు ఆ చిన్న నీతి, అలా ఆల్సో చిన్న మోరల్ మీకు చెప్పడానికి ఒక ఫన్నీ కథ, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే కథ మీకు షేర్ చేసుకున్నాను అనమాట. సో మళ్ళీ వచ్చే వీడియో మళ్ళీ కలుసుకుంటా అండి. అంటే నెక్స్ట్ వీడియోస్ మనకి శ్రవణ మాసం గురించి, varalakshmi గురించి మీకు నెక్స్ట్ వచ్చే బుధవారం మీకు రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో డెక్కి చేసి చెప్తే మీకు క్లారిటీగా అందమని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో మళ్ళీ వచ్చి వీడియో మళ్ళీ కలుసుకుంటా అండి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై జగన్నాథ్.